రాష్ట్రంలో జరుగుతున్నది చంద్రబాబు పాలన కాదని చంద్రబాదుడు పాలన అని వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడ్డారు. విద్యుత్ ఛార్జీల పెంపు ద్వారా రాష్ట్ర ప్రజలపై ఏకంగా పదహైదు కోట్ల నాలుగు వందల ఎనభై ఐదు లక్షల భారాన్ని మోపడం దుర్మార్గమని అన్నారు. దీనికి నిరసనగా జగన్ పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను పార్టీ కేంద్ర కార్యాలయంలో మాజీ మంత్రులు ఆవిష్కరించారు.
ఆరు నెలల్లో సూపర్ సిక్స్ ఇస్తాడనుకుంటే సూపర్ సిక్స్ ఎటు వెళ్ళిందో తెలీదు, ఏ మూల దాక్కుందో తెలీదు. కానీ ప్రజలంతా కూడా ఈరోజు ఒకటే అంటా ఉన్నారు, ఆరు నెలల కాలంలో జగనన్న ఉంటే ఎంత మేలు జరిగేదో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అంత కీడు జరుగుతూ ఉంది మనకి అని చెప్పేసి ముక్త కంఠంతో బాధపడుతున్న పరిస్థితులు చూసాం. ఎన్నడూ కూడా లేని విధంగా ఘోరాతి ఘోరంగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజున భారాన్ని మోపిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద నినదిస్తూ ఉన్నాం. జగనన్న నేతృత్వంలో గర్జించబోతా ఉన్నాం, ప్రజలకి అండగా ఉండబోతా ఉన్నాం. ఆనాడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గడగడలాడించి కరెంటు ఛార్జీలు పెంచిన తెలుగుదేశం ప్రభుత్వం మీద పోరాటం చేసి ఆ రోజు అసెంబ్లీ ముట్టడి చేస్తే ఆనాడే చంద్రబాబు నాయుడు కొంతమంది ప్రాణాలను కాల్పులతో కాల్చి చంపిన వైనాన్ని మనం చూసాం. ఈ పరిస్థితుల్లో మరలా ఇప్పుడు గర్జించబోతా ఉన్నాం, ప్రజల పక్షాన నిలబడబోతా ఉన్నాం, ప్రజలకు అండగా ఉండబోతా ఉన్నాం. కరెంటు ఛార్జీలు తగ్గించే వరకు చంద్రబాబు ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం. ఇరవై ఏడో తారీఖున మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పార్టీ శ్రేణులన్నీ ప్రజలతో మమేకమై ప్రజలందరూ కూడా కలిసికట్టుగా విద్యుత్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి, ధర్నాలు చేస్తామని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్
వ్యక్తికి, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కాదు, అనేక మంది వాలంటరీగా వచ్చి ఇలాంటి నాయకుడి జన్మదినంలో పాల్గొనాలని వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కరిస్తా ఉన్నాం. ఈరోజు ఒక గొప్ప ఆలోచనలతో ఈ ప్రభుత్వాన్ని నడుపుతాము, ప్రజలకు అండగా ఉంటాము, సూపర్ సిక్స్ తెస్తాము, అనేక హామీలు ఇచ్చి ప్రజలను నమ్మబలిపి మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఒకటిగా నిన్నగాక మొన్నేమో రైతు అలో లక్షణ అంటా ఉంటే రైతులకు అండగా ఉండాలా, మీరిచ్చిన హామీలు నిర్వర్తించాలా, పెట్టుబడి సాయం అందాలా, రైతులకు మీరు ఇచ్చిన హామీలు నిర్వర్తించమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలెక్టరేట్ల ముట్టడించి కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి మెమరాండాలు ఇచ్చిన పరిస్థితి. ఈరోజేమో మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను ఇందాక సోదరులు చెప్పినట్లు గుర్రాలతో తొక్కించి అయా కరెంటు ఛార్జీలు పెంచొద్దు అని అడిగితే తోటాలతో బలి తీసుకున్నటువంటి పరిస్థితి. మీరు ప్రతిపక్షంలో ఉంటే మొన్న కాలికి బలపం కట్టుకొని ఊరూరా వాడవాడ వెళ్ళి మేము కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, మేము వినియోగదారుడితోనే అమ్మిస్తాం, మేము వస్తే కరెంటు ఛార్జీలు పైసా పెంచమని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు
విద్యుత్ సంబంధించి ఆఫీసులు ఉంటాయో ఒక నిరసన ర్యాలీ, అదేవిధంగా వినతిపత్రం అందించే విధంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు మేము కరెంటు పెంచం తమ్ముళ్ళు, మేము కరెంటు పెంచం తమ్ముళ్ళు అని చెప్పని ప్రతి వీధి వీధి తిరిగి చెప్పాడు. కానీ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కాకముందే దాదాపుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపాడు. ఇది ఏ ఒక్క వర్గానికో కాదు, కరెంట్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నవారి నుంచి పెద్దవారు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ భారాన్ని మోపే విధంగా చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. ప్రజలతో పాటు మమేకమయ్యి రేపు ఇరవై ఏడో తారీఖు నాడు తప్పకుండా చంద్రబాబు మీద పోరాటం చేస్తాం. ప్రజలతో పాటు కలిసి పనిచేస్తాం. విద్యుత్ ఛార్జీలు ఏదైతే ప్రజలను మోసం చేస్తున్నాడో ఆ మోసాన్ని ఎండకట్టే విధంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పిన కూడా మీ అందరికీ తెలియపరచుకుంటూ, చంద్రబాబు ఇప్పటికైనా కానీ ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో విద్యుత్ భారం మోపనని చెప్పి చెప్పాడో ఆ మాట మీద నిలబడాలి. లేకపోతే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎంతవరకు వెళ్ళి పోరాటం చేస్తామని చెప్పి తెలియపరచుకుంటూ.